Hi friends, welcome to second day magic practice. First day magic ప్రాక్టీస్లో మనం మన 10 బ్లెస్సింగ్స్ని ఒక లిస్ట్ రాసుకున్నాం. తర్వాత వాటిని బయటికి చదువుకొని, తర్వాత ప్రతి వాక్యం చివర thankyou చెప్పుకొని gratitude ని మనస్ఫూర్తిగా ఫీల్ అయ్యాం. ఈరోజు సెకండ్ డే ప్రాక్టీస్ ఏంటంటే మ్యాజిక్ శిల, అంటే magic rock or magic stone. కృతజ్ఞతా భావం అనేది ఒక అలవాటుగా ఏర్పడాలంటే ఈ అభ్యాసాలు చేసే తొలినాళ్లలో అభ్యాసాల మీద దృష్టి కేంద్రీకరించాలి. మీ జీవితానికి సంబంధించిన ఏ విషయం పట్లైనా కృతజ్ఞత చూపించాలని మీకు జ్ఞాపకం రావడం జరిగితే అది మీ జీవితానికి బంగారు బాట వేస్తోందన్నమాట. అందుకోసమే ఈ మ్యాజిక్ అభ్యాసాలన్నీ కూడా. ఈ మ్యాజిక్ ప్రాక్టీస్ చేస్తున్న స్టార్టింగ్ డేస్ అనేవి చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు ఆథర్. ఈ స్టార్టింగ్ డేస్లోనే మనం చాలా కాన్సన్ట్రేషన్గా చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం కావాలనైనా మెకానికల్గా అయినా thankyou thankyou చెప్పడం అలవాటుగా చేసుకోవాలి. తర్వాత మనకి అది gratitude అనేది మనకు అలవాటు అయిపోతుంది. మనం అప్పుడు ఆటోమేటిక్గా gratitude ఫీల్ అవ్వడం జరుగుతుంది. ఈ మ్యాజిక్ శిల అభ్యాసాన్ని లీ బ్రోవెర్ సీక్రెట్ పుస్తకంలోను సినిమాలోనూ ప్రవేశపెట్టాడు. లీ బ్రోవెర్ అనే ఆయన సీక్రెట్ అనే బుక్లో అలాగే ఒక మూవీలో కూడా దీన్ని ప్రవేశపెట్టాడట. యాక్చువల్గా ఈయన ఏం చేశాడంటే, ఈయన ఒక రోజు ఒక దగ్గర కూర్చుంటే అతనికి ఒక రాయి దొరుకుతుంది. దాన్ని జేబులో వేసుకుంటాడు. అలాగే దాన్ని తనతో పాటు తీసుకెళ్తాడు. తీసుకెళ్ళినప్పుడు ఆ రాయిని చూసి అనుకుంటాడు, ఈ రాయిని చూసినప్పుడల్లా నేను ఏదో ఒక థ్యాంక్ఫుల్గా ఉన్న విషయం గుర్తు చేసుకుంటాను అని అనుకుంటాడు. అప్పుడు రోజు అలాగే ప్రాక్టీస్ చేయడం మొదలు పెడతాడు. ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వస్తాడు సౌత్ ఆఫ్రికా నుండి. ఆయన అడుగుతారు, ఈ రాయి ఏంటి అని అడిగితే, ఇది నాకు హెల్త్ని వెల్త్ని ఇస్తుంది, ఇది ఒక gratitude రాయి అని చెప్తారు. అప్పుడు ఆయన వెళ్ళిపోయిన తర్వాత కొద్ది రోజులకి నాకు ఒక లెటర్ వస్తుంది, మా బాబుకి హెల్త్ బాగాలేదు అంటే ఆయన హెపటైటిస్ వస్తుందన్నమాట అలా బాబుకి, ఆ రాయి నాకు కొంచెం పంపిస్తావా అని ఒక లెటర్ రాస్తారు. ఈయనకు మామూలుగా రోడ్డు మీద దొరికిన రాయే కాబట్టి సరే అని చెప్తారు. తర్వాత ఒక నదీ తీరానికి వెళ్ళి ఒక 3 స్టోన్స్ కలెక్ట్ చేసి అతనికి పంపిస్తాడు. తర్వాత ఒక 2 మంత్స్ తర్వాత ఈయనకు మళ్ళీ మెయిల్ వస్తుంది, మా బాబు హెల్త్ బాగా అయిపోయింది, ఇప్పుడు బాగున్నాడు ఆ మ్యాజిక్ స్టోన్ వల్లనే అని చెప్తాడనమాట. ఇది ఆ సీక్రెట్ బుక్లో ఉంటుంది. ముందుగా ఒక చిన్న శిలని సంపాదించండి. అది మీ అరచేతిలో పట్టే అంత చిన్నదై ఉండాలి, గుప్పిట్లో అమరిపోయేలా ఉండాలి, శిల నున్నగా గరుకు లేకుండా ఉండాలి, బరువు ఉండకూడదు, మీకు అసౌకర్యంగా ఉండకూడదు అని చెప్తున్నారు. మనం తీసుకునే రాయి ఎలా ఉండాలంటే చిన్నగా ఉండాలి, మన అరచేతిలో పట్టేంత ఉండాలి, మన గుప్పిట్లో ఫిట్ అయ్యేలాగా ఉండాలి. అలాగే షార్ప్ ఎడ్జెస్ అట్లా లేకుండా స్మూత్గా ఉండాలి. మనం పట్టుకున్నప్పుడు అది కంఫర్ట్ ఫీల్ అయ్యేలా ఉండాలన్నమాట. ఇవి ఎక్కడ దొరుకుతాయో చెప్తున్నారు. మీకు ఒక తోట ఉంటే అందులో ఇటువంటి చిన్న చిన్న రాళ్ళు దొరకవచ్చు, లేదా నది ఒడ్డునో సముద్రపు ఒడ్డునో కాలువల దగ్గర దొరకవచ్చు. లేదంటే మీ కుటుంబ సభ్యులనో బంధుమిత్రులనో అడిగి సంపాదించండి. అది కాకపోతే విలువైన రాళ్ళు కూడా వాడుకోవచ్చు. వీటినే మ్యాజిక్ శిల కింద ఉంచుకోవచ్చు. ఇవి మీకు తోట ఉన్నట్లయితే అక్కడ దొరుకుతాయి, లేదంటే సముద్ర తీరాలు, నదీ తీరాల్లో ఉన్న ఇసుకలో దొరుకుతాయి, లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్నో రిలేటివ్స్నో అడిగి తీసుకోండి అని చెప్తున్నారు. లేకపోతే ఇంట్లో ఉన్న ప్రీసియస్ స్టోన్స్ కూడా వాడుకోవచ్చు. ముత్యాలు, పగడాలు లాంటివి కూడా మనం మ్యాజిక్ స్టోన్ కింద వాడుకోవచ్చు అని చెప్తున్నారు. సరే, ఇప్పుడు అందరూ మ్యాజిక్ శిల సంపాదించారు కదా, పడక పక్కన టేబుల్ మీద పెట్టుకోండి. మీరు పడుకోవడానికి వెళ్ళగానే అది మీకు కనిపించేలా దానికి ఒక ప్రత్యేకమైన చోటు వెతికి పెట్టుకోండి. మీకు రోజు అలారం పెట్టుకునే అలవాటు ఉంటే గడియారం దగ్గర పెట్టండి. ఇప్పుడు మీ అందరూ ఆ స్టోన్ని సంపాదించిన తర్వాత అది ఎక్కడ పెట్టుకోవాలో కూడా చెప్తున్నారు. మనం పడుకునేటప్పుడు మన బెడ్ పక్కన ఉండాలి, ఏదైనా టేబుల్ మీద కానీ ఇంకెక్కడైనా పెట్టుకోవాలని చెప్తున్నారు. అలారం పెట్టుకునే అలవాటు ఉంటే అలారం పక్కనే పెట్టుకోండి అని చెప్తున్నారు. ఇవాళ రాత్రి మీరు నిద్రపోవడానికి పక్క మీదకు చేరే ముందు ఆ శిలని చేతిలోకి తీసుకోండి. దాన్ని మీ గుప్పెట్లో పెట్టుకొని గుప్పిట మూయండి. పడుకోవడానికి వెళ్ళే ముందు దాన్ని చేతిలో పట్టుకొని ఇలా పిడికిడి మూసి పెట్టుకోండి అని చెప్తున్నారు. అప్పుడు జాగ్రత్తగా ఈ రోజు మొత్తం మీకు జరిగిన మంచి విషయాలను గుర్తు తెచ్చుకోండి. వాటిలోంచి అన్నింటికన్నా మంచి విషయాన్ని గుర్తించండి. అందుకు కృతజ్ఞతా సూచకంగా 3 సార్లు thank you, thank you, thank you అనే మ్యాజిక్ మంత్రాన్ని ఉచ్చరించండి. తరువాత ఆ శిలని యథాస్థానంలో ఉంచండి. అంతే. ఇప్పుడు మీరు జాగ్రత్తగా ఈరోజు మీకు జరిగిన మంచి విషయాలన్నింటినీ గుర్తు తెచ్చుకోండి. అందులో the best select చేసి ఆ విషయాన్ని మళ్ళీ ఒకసారి తలుచుకొని దానికి thank you, thank you, thank you అని చెప్పండి. తర్వాత దాన్ని యథాస్థానంలో ఉంచండి. రాబోయే 26 రోజులు నిద్రపోయే ముందు వరుసగా ఈ అభ్యాసం చేయండి. ఆ రోజు జరిగిన మంచినంతా గుర్తు తెచ్చుకొని అందులో అన్నిటికంటే మంచి విషయాన్ని మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పుకోండి. ఈ ప్రాక్టీస్ మనం ఈ ఒక్కరోజే కాదండి, రాబోయే 26 డేస్ కూడా చేయాల్సి ఉంటుంది. మ్యాజిక్ శిలను గుప్పెట్లో ఉంచుకున్నప్పుడు మీకు జరిగిన మంచి పట్ల మీ హృదయంలో కృతజ్ఞత నిండిపోవాలి. ఇప్పుడు మనం అది చేతిలో పట్టుకున్నప్పుడు మనం మంచి విషయాలు తలుచుకుంటాం కదా, అప్పుడు మనం హృదయం మొత్తం కృతజ్ఞతతో నిండిపోవాలి అని చెప్తున్నారు. అంటే మనం హార్ట్ఫుల్గా gratitude ఫీల్ అవ్వాలన్నమాట.
ఇట్లా ఒక శిలని ఉపయోగించడం చాలా సులువైన పని అనిపించవచ్చు, కానీ ఈ సులువైన అభ్యాసంతోనే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు రావడాన్ని మీరు గమనిస్తారు. ఇది చాలా సింపుల్ ఎక్సర్సైజ్ అనిపిస్తుంది కదా మనకి, ఒక రాయిని పట్టుకొని మంచి విషయాలు గుర్తు చేసుకొని thankyou చెప్పడం. చూడ్డానికి ఇది చాలా సింపుల్ విషయమే, కానీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అని చెప్తున్నారు. మీకు ఆ రోజు జరిగిన మంచి విషయాలన్నిటిలో ఉత్తమమైన దాన్ని ఎంచుకునే క్రమంలో మీరు తప్పనిసరిగా ఆ రోజు జరిగిన మంచి విషయాలన్నిటినీ సింహావలోకనం చేస్తారు. మీరు కృతజ్ఞత చూపవలసిన ఎన్నో విషయాలు మీ దృష్టికి వస్తాయి. అట్లా చేస్తే ప్రతి రాత్రి కృతజ్ఞత భావంతో ప్రశాంతంగా నిద్రపోయి మళ్ళీ అదే భావంతో మర్నాడు మేల్కొంటారు. మనకి మ్యాజిక్ స్టోన్ని పట్టుకొని మంచి విషయాలన్నీ గుర్తు చేసుకున్నప్పుడు ఆ ప్రాసెస్లో మనం అన్నిటినీ మంచి విషయాలన్నింటినీ మళ్ళీ నెమరు వేసుకుంటాం అని చెప్తున్నారు. అట్లా చేస్తూ ఉంటే మనం gratitude చూపించాల్సిన ఎన్నో విషయాలు మన దృష్టికి వస్తాయి అని చెప్తున్నారు. ఇలా మంచి విషయాలను తలుసుకున్నప్పుడు ఏమనిపిస్తుంది? మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతమైన ఫీలింగ్తోనే మనం నిద్రపోతాం. కాబట్టి మనం మళ్ళీ మార్నింగ్ లేచేటప్పుడు కూడా అదే పాజిటివ్ ఫీలింగ్తోని, మంచి విషయాలు గుర్తు చేసుకున్నాం కదా, ఆ పాజిటివ్ ఫీలింగ్తోనే పడుకుంటాం. అలాగే ప్రశాంతంగా నిద్ర పడుతుంది. మళ్ళీ అంతే పాజిటివ్గా నిద్రలేస్తాం. మళ్ళీ మనం నిద్రలేసిన తర్వాత చేసేది ఏముంటుంది? మనం ముందు రోజు రాత్రే మన 10 బ్లెస్సింగ్స్ రాసి పెట్టుకుంటాం కదా, అవన్నీ మళ్ళీ ఒకసారి చదువుకోవాలన్నమాట. ఇలా మనం మంచి విషయాలను గుర్తు చేసుకున్న కొద్దీ కృతజ్ఞత భావం ఎక్కువగా పెరుగుతుంది. అలాగే కృతజ్ఞతా భావం అనేది ఒక అయస్కాంతం లాంటిది. అది మీరు కృతజ్ఞత చూపించవలసిన మరిన్ని అంశాలను ఆకర్షిస్తుంది. 28 రోజుల పాటు మీరు కృతజ్ఞతా భావాన్ని ఆచరణలో పెట్టడం వలన ఈ అయస్కాంత శక్తి ఇనుమడిస్తుంది. మీలో కృతజ్ఞతా భావపు అయస్కాంత శక్తి ఎంత దృఢంగా ఉంటే అంత సహజంగా మీరు కోరుకునే విషయాలన్నింటినీ మీ వైపు ఆకర్షించుకోగలుగుతారు. మనం ఇలా మంచి విషయాలను గుర్తు చేసుకొని gratitude ఫీల్ అయిన కొద్దీ దానికి ఏముంటుంది? మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుంది. మ్యాగ్నెటిక్ పవర్ వల్ల ఏమవుతుందంటే మరిన్ని పాజిటివ్ థింగ్స్ని ఆకర్షిస్తుంది. అలా మనం చాలా ప్రశాంతంగా ఉండగలుగుతాం అన్నమాట. ఈరోజు ఇంతే సింపుల్ ప్రాక్టీస్ ఇది. ఏం చేయాలి? మనం ఫస్ట్ మన 10 బ్లెస్సింగ్స్ని రాసుకోవాలి. వాటిని బయటికి కానీ లోపల కానీ చదువుకోవాలి. ప్రతి వాక్యానికి చివర 3 సార్లు thankyou అని చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత మ్యాజిక్ స్టోన్ని చేతిలోకి తీసుకొని పట్టుకొని ఈరోజు జరిగిన మంచి విషయాలన్నీ గుర్తు చేసుకోవాలి. గుర్తు చేసుకొని అందులోని the best విషయాన్ని గుర్తు చేసుకొని ఆ విషయానికి thankyou thankyou అని 3 టైమ్స్ చెప్పుకొని ఆ మ్యాజిక్ స్టోన్ని మళ్ళీ దాని ప్లేస్లోనే పెట్టి మనం పడుకోవాలి. ఈ మ్యాజిక్ శిల అభ్యాసాన్ని 28 రోజుల వరకు చేయాలి. ఈ first day second day practice అనేవి మనకి ఈ నెల మొత్తం ఈ 28 డేస్ వరకు చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మీకు నా మ్యాజిక్ స్టోన్ని చూపిస్తాను. ఇది యాక్చువల్గా ఇది నా కోసం మా బాబు తీసుకొచ్చాడు. పక్కన గల్లీలో ఎక్కడో కన్స్ట్రక్షన్ జరుగుతుంటే, బిల్డింగ్ కన్స్ట్రక్షన్, ఆ ఇసుకలో దొరికిందని తీసుకొచ్చాడు. దీని తర్వాత నేను దీన్ని ఇంకా వేరే స్టోన్తో మార్దాం అనుకున్నాను, కానీ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యాను కదా, అందుకే ఇదే కంటిన్యూ చేస్తున్నాను. అలాగే మీరు కూడా వెంటనే ఈ వీడియో చూడగానే ఒక మ్యాజిక్ స్టోన్ని సంపాదించండి. దాంతో ఈరోజు ప్రాక్టీస్ మీరు స్టార్ట్ చేయండి. మళ్ళీ రేపు మూడవ రోజు మ్యాజిక్ ప్రాక్టీస్తో కలుద్దాం. బాయ్.